హలో,
నమస్తే అండి, ప్రైజ్ లార్డ్ అండి.
నమస్కారం అండి. ఎవరండి?
అది ఐఫర్ గార్డ్ అండి.
హైపర్‌గాడ్ మినిస్ట్రీస్, చెప్పండి.
అదే విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్నారండి.
లేరండి, మీటింగ్కి వెళ్ళారండి. ఎవరండి మీరు?
నా పేరు జాషువా డానియల్ చేగుడి అంటారండి.
ఓకే, చెప్పండి.
ఎంతో డిబేట్ చేస్తానికి నెంబర్లో ఇచ్చి మొన్న 4 రోజులు చేస్తున్నాము, ఫోన్ తీయట్లేదు.
ఇది ఆఫీస్ నెంబర్ చేశారండి మీరు?
ఈ నెంబరే పెట్టారుగా ఛానల్లో,
ఇదే నెంబర్ వస్తుందండి, ఇంకో నెంబర్ కూడా ఉంది ఆఫీస్ నెంబరు.
ఇదే కనపడింది, దీనికే చేస్తున్నాను. ఒకసారి నెంబర్ చెప్తారా?
850000
850000
6339.
699 6339.
ఓకే,
దీనికి కూడా చేసామండి, ఉంది తీయట్లా ఫోను.
అట్లా ఏముండదండి.
అంటే నా ఫోన్ నుంచి చేశాను, నా ఫోన్ నుంచి చేస్తే తీయలేదు, నేను ఇది వేరే ఫోన్ నుంచి చేశాను.
ఓకే ఓకే, చెప్పండి.
దాని గురించి ఏమండి,
ఏమన్నా ఏం పేరు మీ పేరు? మీ పేరేం చెప్పారు?
జాషువా డానియల్ చేగుడి అంటారు.
జాషువా డానియల్ గారు.
అవునండి.
చెప్పండి డానియల్ గారు.
అదే వారు బోధించారు కదా బోధలు, కొన్ని దుర్బోధలు ఉన్నాయి, అవన్నీ పూర్తిగా దాని గురించి యేసులో ఆదాం రక్తం ఉండేదనేది, యేసు దేవుడు కాదనేది, యేసు మన పాపల కొరకు చనిపోలేదని,
ఎవరు బోధించారు
దేవుని కార్యాలు అపొస్తలుల కార్యాలు ఆగిపోయాయని, ఇలాంటి కొన్ని దుర్బోధలు చేశారు కదా, దాని మీద డిబేట్ చేద్దామని.
అని మీరు బోధిస్తున్నారు?
ఆయన వస్తారేమో డిబేట్కి.
ఏ ఊరండి మీది?
నేనుండేది బీకేపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
ఓహో, ఓకే.
అదే
అంటే అవి దుర్బోధలు అంటారు మీరు?
అవునండి.
ఓకే. వాక్యం అలా చెప్పట్లేదు కదండి.
వాక్యమే నేను చెప్తుంది. విపి రెడ్డి గారు వాక్యం చెప్పట్లేదు, తన సొంత ఆలోచన ప్రకారం చెప్తున్నాడు. వాక్యం అయితే ఆయన చెప్పినట్లేదు.
వాక్యం ఆయన చెప్పినట్లేదా?
అవునండి,
మీరు ఎలా నిర్ధారిస్తారు?
వాక్యంతో నిర్ధారణ చేస్తాను.
వాక్యంతో నిర్ధారిస్తాం.
అవును, వాక్యం ఎలా చెప్తుందంటే వాక్యం ఎలా చెప్తా. ఇప్పుడు యేసులో ఆదాం రక్తం ఉంది, బైబిల్ ఎక్కడన్నా ఉందా?
వాక్యం అలా కాదండి. అంటే మీరు మాకంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు తెలీదు. ఇప్పుడు వాక్యం ఒకటే ఉంటది కదా, రెండు ఉండవు కదా.
వాక్యం ఒకటే ఉంటుంది, అర్థం చేసుకునే కోణం సాతాను కోణం ఒకటి ఉండిద్ది, దేవుని కోణం ఒకటి ఉండిద్ది. సర్పం కూడా, అపవాది కూడా వాక్యం చూపిస్తుంది.
అవునా?
నువ్వు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకు, ఆయన నీ పాదాలు క్రిందకు తగలకుండా నేలకు తగలకుండా ఆయన దూతలకు ఆజ్ఞాపించునని కీర్తన గ్రంథం 91వ అధ్యాయం 11వ వచనం నుండి చదివితే ఉంటది. కాబట్టి సాతాను కూడా వాక్యం బోధిస్తాడు.
ఓకే ఓకే.
రెండోది, ఏదెను వనంలో కూడా సాతాను స్వరమే అవ్వకు వినిపించింది, దానికి మోసపోయింది. కాబట్టి సాతాను వాక్యాన్ని వక్రీకరిస్తాడు, వాక్యాన్ని తప్పుదోవ పట్టిస్తాడు.
దానిని దుర్బోధగా చేసి దేవుని వైపు నుంచి మళ్ళిస్తారు. అదే చేస్తున్నారు విపి రెడ్డి గారు అనేది నేను లేఖనాల వెలుగులో పరిశీలించాను. అది దుర్బోధని సంపూర్ణంగా నమ్ముతున్నాము. ఆయన పరిశుద్ధాత్మ లేని బోధలు చేస్తున్నాడు అనేది దానిని నిరూపిస్తాను అంటున్నా. బైబిల్లో ఉన్న వచనాల ప్రకారం వారు వస్తే డిబేట్కు నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను ఆయనకి. నేను చాలా వీడియోలో చెప్పాను, ఆయన ఫోన్ చేస్తుంటే నా ఫోన్ నుంచి చేస్తుంటే నా ఫోన్ తీయట్లేదు, ఈ నెంబర్కి చేశాను, ఆ ఫోన్కి చేశాను.
మీరు ఎవరో మాకు తెలియదు, మీ ఫోన్ నెంబర్ ఏంటో మాకు తెలియదు. మేము ప్రేయర్ మీటింగ్
నా ట్రూ కాలర్ పడుతుంది కదా, మరి నా ఫోన్ నెంబర్ అయితే నేను మిస్డ్ కాల్ చాలా ఉండే, మరి నా ఫోన్కి చేయకుండా నీ ఫోన్కి ఎలా చేశారు మరి మీరు?
కాలర్ లాంటివి వాడమండి మేము.
ఆహా, ఇప్పుడు నేను ఇదే నెంబర్కి నా ఫోన్ నుంచి 4-5 సార్లు చేసి, మరి నా ఫోన్కి చేయకుండా నీ ఫోన్కి ఎలా చేశారు అంటే మీరు వాట్సాప్లో ట్రూ కాలర్ వెతుక్కొని చేయటమే కదా.
వాట్సాప్లో ట్రూ కాలర్ వస్తుందా
వాట్సాప్లో తమ్నేలు, వాట్సాప్లో ఉన్న ప్రొఫైలు, రెండోది ట్రూ కాలర్ చెక్ చేసుకుంటారు కదా.
ఏమండి? మా మినిస్ట్రీకి రోజు కొన్ని వందల వేల ఫోన్ కాల్స్ వస్తాయి. కొన్ని అటెంప్ట్ చేసి ఉంటే కొన్ని అటెంప్ట్ చేయలేమంటే.
నేను ఇప్పుడేగా చేసింది మీకు. నాకు నాకు మీకు వందల ఫోన్లు వస్తాయి, నాకు వేల ఫోన్లు వస్తాయి.
ఫోన్ చేశారా? అలా కాదు. మీకు వేలు వస్తే మీరు మాట్లాడుకోండి, తప్పులేదు. కాకపోతే మీరు చెప్పేది ఎలా ఉందంటే,
ఇప్పుడు నేను చెప్పింది, ఇప్పుడు ఆయన విజయప్రసాద్ రెడ్డి బోధించేవన్నీ కూడా దెయ్యపు బోధలు, దురాత్మ బోధలు అని నేను నిరూపిస్తా. నిరూపించకపోతే నేను ఆయన చెప్పినట్టు నమ్ముతాను, రమ్మను.
నిరూపించండి, మీరు నిరూపించండి.
అదే నేను అంటుంది, మరి ఎప్పుడు వస్తారో రమ్మని చెప్పండి డిబేట్కి. నేను చెప్పండి నేను ఫోన్ చేశానని.
ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి?
ఎక్కడికైనా కూర్చొని అగ్రిమెంట్ రాసుకుందాం, ఎక్కడికైనా వస్తాం. ఆయన దగ్గర నేను రావాలా, నా దగ్గరకు ఆయన వస్తాడో, లేదా కూర్చొని మాట్లాడుకుందాం, రమ్మని చెప్పండి, నేను రమ్మని చెప్పండి.
ఓకే, అలాగే అలాగే.
అది దాని గురించి నేను లైఫ్ టైం ఛాలెంజ్ చేసి ఆయనకి రమ్మనండి. నా నెంబర్ ఇదే, నా నెంబర్ ఇందాక లాస్ట్లో 122 వస్తుంది. నేను మరలా మీకు మిస్డ్ కాల్ ఇస్తాను.
ఓకే.
ఆ నెంబర్కి మీరు ఎప్పుడు చేసినా ఈ నెంబర్కి కాకుండా ఆ నెంబర్కి చేస్తే నేను ఖచ్చితంగా మాట్లాడతాను
ఇప్పుడు ఆయన దుర్బోధలు చేసి ప్రజల్ని నరకాన్ని నడిపిస్తున్నారు అంటారు మీరు.
100%. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది మేము మాట్లాడిన వీడియోలను బట్టి విడిపోయి బయటకు వచ్చారు.
మీరు
మీరు ఆ వీడియోలు కొంతమంది వాయిస్ కూడా నాకు పంపించారు.
మాత్రం సద్బోధలు చేసి ప్రజలను పరలోకం నడిపిస్తారు మీరు.
100% మేము దేవుని బోధ బోధిస్తున్నాము, ఆయన ఆత్మ లేని బోధ, తన సొంత జ్ఞానం దుర్బోధలు బోధిస్తున్నాడు. యేసులో ఆదాం రక్తం ఉందన్నవాడు దెయ్యపు బోధ అది.
యేసుక్రీస్తులో ఆదాము రక్తం కాక ఏ రక్తం ఉంటుందండి?
అదే నేను చెప్తాను, మీరు తెలియదు కదా, మీకు పాపం మీ బైబుల్ ఏం తెలియదు కదా. ఆయన వస్తే మాట్లాడదాం, ఆయన విర్రవీగుతున్నాడు కదా బైబుల్ పెద్ద పండితుల్లాగా.
మీరు ఎలా నిర్ధారిస్తారు? మీరు ఎలా నిర్ధారిస్తారు? మీరు పండితులా? మీరు బైబిల్
వాక్యం ఒక్క వాక్యం చెప్పండి, యేసులో ఆదాం రక్తం ఉందని ఒక్క వచనం చూపించండి నాకు.
యేసులో ఆదాము రక్తం లేకపోతే మరి ఏ రక్తంతో యేసుక్రీస్తు వారు వచ్చారో మీరు చెప్పండి.
లేకపోతే కాదు, వచ్చిన నేను అడిగాను కదా, నువ్వు అసలు ముందు
ఏ రక్తంతో వచ్చారు మీరు చూపించండి.
నువ్వెంత జ్ఞానం తెలుసుకుని యేసులో ఆదాం రక్తం ఉందని ఒక వచనం చూపించు నాకు.
యేసులో ఆదాము రక్తం లేదని మీరు చూపించండి.
ఇవన్నీ కాదబ్బా, నాకు బైబిల్ వచ్చిన చూపి. నువ్వు బైబిల్ అన్నావు కదా, ఇప్పుడు విపి రెడ్డి అనే వ్యక్తి ఒక దెయ్యపు బోధకుడు, దురాత్మ బోధకుడు, అపవిత్రాత్మలు పట్టిన సాతాను సంబంధాన్ని ఈ వచ్చిన చాలు నాకు. నువ్వు నిరూపించి వచ్చిన పలానా
ఓకే, ఇప్పుడు ఈ డానియల్ అనే వాళ్ళు కూడా దెయ్యపు బోధలు, దురాత్మ బోధలు, సాతాను సంబంధం అని చెప్పేసి మేము కూడా అనొచ్చు.
నేను అడిగిన లేఖనం నేను చెప్పా, బైబిల్లో ఒక వచనం చెప్పు.
తెలుసు మాట
నేను బైబిల్లో కొన్ని వచనాలు చూపిస్తా, యేసులో ఉన్న దేవుని రక్తంలో కొన్ని వచనాలు చూపిస్తా.
అంటేను చూడండి సోదరా, మీరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు నాకు తెలియదు, మీరు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు నాకు తెలియదు.
విపి రెడ్డి అనే వ్యక్తి సర్పరెడ్డి కాకపోతే నేను సవాల్ చేస్తున్నా అతన్ని, ఒక వచనం నాకు డైరెక్ట్ చూపించమను.
మాట అంటేనే చాలా ఈజీ, మాట అంటే చాలా ఈజీ, చాలా ఈజీ, మాట అంటే చాలా ఈజీ.
యేసులో ఆదాము రక్తం ఒక వచనం చూపించమను.
మీరు మాట అనొచ్చు.
ఏమండి ఇప్పుడు నువ్వు ఇన్ని గుంజుకోండి, మా టాపిక్ డైవర్ట్ చేయొద్దు.
దెయ్యపు బోధలు, దుర్బోధలు, దుర్బోధలు, సాతాను సంబంధులు ఎలా తర్జుమా చేస్తారు?
నీకు నిజంగా నీవు సత్య, ఇప్పుడు నువ్వు సత్య సంబంధం నిరూపించుకో. నువ్వు నిజంగా నువ్వు ఒక దురాత్మ దగ్గర లేవు అనుకుంటే, ఒక దెయ్యం పట్టినోడి దగ్గర లేవు అనుకుంటే, ఒక సాతాన సంబంధం దగ్గర లేవు అనుకుంటే, నువ్వు నాకు డైరెక్ట్ యేసులో ఆదాము రక్తం ఉందని ఒక వచనం చూపించు నువ్వు చాలు.
మీరు ఏ విధంగా తర్జుమా చేస్తారు? యేసుక్రీస్తులో ఆదాం రక్తం లేక మరి ఏ రక్తం ఉందో మీరు చూపించండి.
నాకు వచనం చూపించు. నువ్వు ఇప్పుడు నాకు నువ్వేమన్నా మీరు నమ్ముతున్నావు లేదంటున్నావు కదా, నువ్వు యేసులో ఆదాము రక్తం ఉందంటున్నావు కాబట్టి నాకు ముందు ఒక వచనం చూపించు.
నువ్వు చూపించు, నువ్వు చూపించు, నువ్వేదో చెప్తున్నావు కదా, నేను డిబేట్ చేస్తాను, నేను పరలోకానికి నడిపిస్తాను, మీరు సాతాను సంబంధం అంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు చూపించు సరే, నువ్వు చూపించు, నీకు తెలుసా?
నాకు ఒకటే నేను సవాల్ చేస్తున్నాను, లైఫ్ టైం ఛాలెంజ్. యేసులో ఆదాము రక్తం ఉందని నాకు వచనం చూపించు, ఒక వచనం చూపించాలి నాకు.
నీకు బైబిల్ తెలుసా? నీ బైబిల్ తెలిస్తే నువ్వు చూపించు మరి, నువ్వు చెప్పు సరే, నువ్వు చూపించు, నువ్వు చెప్పు సరే.
ఏంటిది
మరి
ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటున్నావా నీది దుర్బోధ అని నేను చెప్తా. ఇప్పుడు నువ్వు అబద్ధం నమ్ముతున్నావు, నువ్వు ఒప్పుకుంటున్నావుగా.
దుర్బోధ నువ్వంటే సరిపోదు, దుర్బోధ అనేసి నువ్వంటే సరిపోదు.
ఇప్పుడు నేను చెప్తా విను. ఇప్పుడు నువ్వు దుర్బోధలో ఉండవు, నువ్వే ఒప్పుకున్నా, నేను చెప్తా విను.
అంటే డానియల్ గారు, నువ్వు దుర్బోధ అంటే సరిపోదు, నువ్వు దుర్బోధ అంటే సరిపోదు, అర్థమైందా?
యేసులో దేవుని రక్తం ఉందంటే నేను చెప్తా, రాసుకో. ఆహా, యేసులో ఆ దేవుని రక్తం ఉందని నిరూపిస్తానని చెప్పుకో. ఇప్పుడు నువ్వు ఒక వచనం చూపించలేకపోయావు, ఎందుకంటే అది దెయ్యపు బోధ, అపవిత్రాత్మ బోధ, సాతాను బోధ, నరకానికి శాపానికి తీసుకెళ్లే బోధ ఇది.
నువ్వు దుర్బోధ అంటే సరిపోదండి. మీరంటే అవదు, మీరంటే అవదు, అర్థమైందా?
ఆ బోధలో ఉన్నావు కాబట్టి పాపం ఇంకా యేసులో ఆదాము రక్తం ఉందని ఆ భ్రమలో ఉండి నువ్వు ఇప్పటికీ నాకు ఇంతవరకు ఒక్కడు సరైనోడు యేసులో ఆదాము రక్తం ఉందని ఒక వచనం చూపించినోడు లేడు.
మీరు కేవలం అన్నంత మాత్రాన అవ్వదు. వాక్యపు వెలుగులో మాట్లాడాలి ఏదైనా సరే. నీ సొంత జ్ఞానంతో మాట్లాడితే ఉపయోగం ఉండదు. వాక్యపు వెలుగుతో మాట్లాడు ఏదైనా కానీ, వాక్యపు వెలుగు లేకుండా ఇష్టానుసారంగా నీ సొంత మాటలు చెప్పుకుంటూ జనాల మీద నీ సొంత మాటలు మాట్లాడొద్దు.
యేసులో ఆదాము రక్తం ఉందని ఒక వచనం చూపించగలవా? ఒక్కడు చూపించాడు ఈ ప్రపంచంలో, భూప్రపంచంలో యేసులో ఆదాము రక్తం ఉందని బైబిల్లో 66 గ్రంథాల్లో 1189 అధ్యాయాలలో ఒక్క వచనం చూపించే పరిశుద్ధుడు లేడు.
ఇష్టానుసారంగా నీ సొంత మాట అంటే నీ సొంత మాట అంటే ఇష్టానుసారంగా పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి గీతలు నువ్వు మాట్లాడితే ఉపయోగం ఉండదు కదా.
కానీ వాడు దెయ్యపు బోధే చెప్పేది. యేసులో ఆదాము రక్తం నోటి మాటగా నా బైబిల్ కావాలి, బైబిల్ వచనం చూపించండి.
మరి నువ్వెవరు, నువ్వేం బోధ చేస్తున్నావు చెప్పు. వాడు వీడంటే మేము కూడా వాడు వీడనే మాట్లాడాల్సి వస్తుంది, అర్థమైందా?
నేను చెబుతుంది దెయ్యం బోధలన్నీ వాడు నా దృష్టి దెయ్యం. మరి చెప్పాలి, యేసులో ఆదాము రక్తం ఉందా, ఎక్కడ ఉందో వచనం చెప్పించు.
నువ్వు పెద్ద దెయ్యం గాడు అని అర్థమైపోతుంది. నువ్వు ఇప్పుడు పెద్ద దెయ్యం గాడు అని అర్థమైపోతుంది.
యేసులో ఆదాము రక్తం ఉందా?
నువ్వు పెద్ద దెయ్యం గాడు అని తెలిసిపోతుంది కదా, సైతాన్ గాడు అని అర్థమైపోతుంది కదా, నువ్వు సైతాన్ గాడు అని తెలిసిపోతుంది కదా.
వాడి దగ్గర ఉండి నరకానికి శాపగ్రస్తుడు వెళ్ళిపోతున్నారు మీరు. యేసులో ఆదాము రక్తం ఉందా నాకు వచ్చిన ఇప్పుడు అడిగా, ఇంతవరకు నువ్వు తల గిలగిల కొట్టుకులాడుతున్నావు కానీ వచ్చిన చెప్పలా, విలవిల కొట్టుకులాడుతున్నావు వచ్చిన చెప్పలా
అట్లా కాదు, మొత్తం కాదు, నీకు చేతనైతే నువ్వు చెప్పమని నేను అడుగుతున్నా కదా.
అన్నావు కదా. ఇప్పుడు విను, చెప్తా విను, చెప్తా విను,
నీ చేతనైతే చెప్తున్నా కదా, నువ్వు ఆధార రక్తం కాదని నువ్వు ఎలా చెప్తావు చెప్పు.
చెప్పు విను. అపోస్తల కార్యములు 20వ అధ్యాయం 28 వచనం, దేవుడు తన స్వరక్తం ఇచ్చి, నెంబర్ 1. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం, క్రీస్తు తన స్వరక్తం ఇచ్చి, అర్థమైందా? తన స్వరక్తం ఇచ్చి అన్నాడు. ఆదాం రక్తమా మరియమ్మ రక్తం ఇచ్చి? నేను రెండు లేఖనాలు చూపించా, నువ్వు ఒక వచనం చూపించు.
మరి ఎక్కడి నుంచి వచ్చిందో ఆ పరక్తం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు నువ్వు ముందు.
నేను సత్య సంబంధం, ఇప్పుడు ఇది నా సత్యం, ఇది నా లేఖనం చూపించా, బైబుల్ చెప్పా, బైబుల్ చూపించి, ఇదిగో వినండి, బైబుల్ నేను రెండు వచనాలు చూపించా, మీరు చెప్పండి.
మీకు రక్తం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు. ఏమండి డేనియల్ గారు, మీకు రక్తం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పండి. మీకు రక్తం ఎక్కడ వచ్చిందో చూపించండి. మీకు రక్తం ఎక్కడ వచ్చింది?
అసలు బైబిల్లో రెండు వచనాలు చెప్పాను నేను.
మీ అమ్మ నుంచి వచ్చిందా, మీ నాన్న నుంచి వచ్చిందా, లేకపోతే ఇంకెక్కడి నుంచో వచ్చిందా మీకు?
నేను బైబిల్లో 2 వచనాలు చూపించా
మీ ఒంట్లో మీకు రక్తం మీ అమ్మ నుంచి వచ్చిందా, మీ నాన్న నుంచి వచ్చిందా, లేకపోతే వీళ్ళిద్దరి నుంచి కాక ఇంకెక్కడి నుంచి వచ్చిందా మీకు చెప్పండి.
కదా. విను, చెప్తా విను. అమ్మ నాన్న కలిస్తే రక్తం వచ్చిద్ది.
చెప్పు.
అమ్మ నాన్నున్నాడా యేసుకి?
మీ అమ్మ నాన్న
నానుండాలి. దుంపదేగ ఏం దురాత్మ బోధలు ఉండాలని దెయ్యం బట్టి అపవిత్రాత్మ బట్టి పీడించబడుతున్నావు.
మీరా మీరా అట్లాగే అట్లాగే చేసుకోండి.
యేసుకు నానుండాడా?
అయితే
యేసు వాళ్ళు పుట్టాడా యేసు? ఏం మరా బాబు మీరు ఎట్ట బతుకుతారా నాయన? ఒక మీ మెడికల్ వైద్య రంగంలో కూడా ఇదిగో విన్ను, టెస్ట్ బీబీలో కూడా చూస్తే ఎవరు పరాయి గర్భంలో వేరే.
నువ్వు బతుకుతున్నావు కదా, నువ్వు బతుకుతున్నావు కదా బాగానే.